మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు హైకోర్టు అడ్వకేట్ అరుణ్ గారు. వారితో మాట్లాడదాం. అరుణ్ గారు నమస్కారం సార్.
సార్ నమస్తే.
అరుణ్ గారు, కేటీఆర్ అరెస్ట్ ఏ క్షణమైనా జరగవచ్చు అన్న వార్తలు మనం చూస్తున్నాం. సో రైతుల్ని, అక్కడ ఉన్నటువంటి స్థానికుల్ని పూర్తిగా రెచ్చగొట్టి ప్రభుత్వం మీద బురద జల్లే దాంట్లో భాగంగా ఇదంతా కుట్రపూరితంగా జరిగిందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఒకవేళ కేటీఆర్ అరెస్ట్ కనుక జరిగితే ఇట్లా కుట్రపూరితంగా దాడులకు పాల్పడ్డ నేపథ్యంలో ఎలాంటి సెక్షన్స్ నమోదయ్యే అవకాశం కనిపిస్తోంది, ఏం చెప్తారు?
అటెంప్ట్ క్రిమినల్ కాన్స్పిరసీ రిజిస్టర్ అందులో భాగమైన స్క్రీనింగ్ ఆఫ్ ఎవిడెన్స్ ఇవన్నీ కూడా వస్తాయి. ఇంకా 202 ఇటువంటివి కూడా యాడ్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే తప్పించుకునే కార్యక్రమాలు చేస్తున్నారు. అసలు ల్యాండ్ అక్విజిషన్ అంటేనే తెలియనట్టు 14 నుంచి 2019 2023 వరకు రాష్ట్రంలో ఎక్కడ ల్యాండ్ అక్విజిషనే జరగనట్టు మాట్లాడుతున్నారు లీడర్ ఆఫ్ అపోజిషన్. చాలా విచిత్రంగా ఉంది. ఒక జన్వాడ ఫామ్ హౌస్ లో ఒక డ్రోన్ ఎగురితే అప్పటి అపోజిషన్ లీడర్ రేవంత్ రెడ్డి గారిని 13 రోజులు ఇల్లీగల్ గా కన్ఫైన్ చేసిండ్రు, ఎఫ్ఐఆర్ చేసి హైదరాబాద్ నడి సెంటర్లో. మరి ఇప్పుడు వచ్చి కాకమ్మ కబుర్లు చెప్తున్నారు, కలబుల్లి కబుర్లు చెప్పి ప్రజల మెప్పు పొందే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎంతవరకు ఎంత మాత్రం సమంజసం కాదు. ఐఏఎస్ ఆఫీసర్లకి రక్షణ లేకుంటే అంటే ఎవరు ఊహించరు కదా. ప్రతీక్ జైన్ లాంటి ఆఫీసర్, ఒక మంచి బ్యాక్డ్రాప్ ఉన్న ఆఫీసర్ని ఈ విధంగా ప్లాన్ చేసి ఇరికిచ్చి అంటే ప్రాణహాని కూడా జరగచ్చు. ఎందుకంటే మాబ్ సైకాలజీ ఎవరైతే వాళ్ళను రెచ్చగొడతారో అది వాళ్ళ చేతిలో ఉండదు, అది ఎవరి చేతిలో కూడా ఉండదు. మాబ్ సైకాలజీ అనేది చాలా డేంజర్ ఆ కార్యక్రమం. అటువంటిది పురిగొల్పినప్పుడు ఎండ్ గేమ్ అనేది మన చేతిలో ఉండదు. అది కేవలం రిమోట్ ఇనిషియేట్ చేయడానికి మాత్రమే, ఇగ్నైట్ చేయడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. దాన్ని పర్యవసానాలు తెలియకుండా వాళ్ళని రెచ్చగొట్టడం, అసలు రైతులే కాని వాళ్ళు ఒక 15-20 మంది అక్కడ ఉండడం, వాళ్ళు ఆయనను తీసుకు అంతా కుట్రలో భాగమే. క్లియర్గా కనిపిస్తుంది అది కుట్రనే.
ఓకే, అంటే సార్ ఇప్పుడు కుట్రపూరితంగా వ్యవహరించడం, ఒక ప్లాన్ గీయటం, ఆ దాడులు చేపించడం ఒకటి, విధుల్లో ఉన్నటువంటి అధికారులు ఏకంగా కలెక్టర్ మీద దాడి చేసే పరిస్థితి ఉంది.
అంటే
అక్కడ ఉన్నటువంటి స్థానికంగా అధికారులు కూడా చాలామంది గాయపడ్డ పరిస్థితి ఉంది. సో దీని మీద ఇట్లా సివియర్ సెక్షన్స్ ఎట్లా ఉండబోతున్నాయి?
అటెంప్ట్ మర్డర్ సార్ అది. ఆల్రెడీ వెంకటరెడ్డి అనే వ్యక్తిని దారుణంగా కొట్టారు, ఒక ఆఫీసర్ని, చావు బతుకులో ఉన్నాడు. అదే అసలు మనం సినిమాలో చూస్తాం ఇట్లాంటి స్కీమ్లన్నీ కూడా. కాన్స్పిరేటర్ ఎక్కడికో విమానం ఎక్కి వెళ్ళిపోవడం, అక్కడ జరిగే కార్యక్రమాలు, ఈయన అంతా తెలుగు సినిమా వంటబట్టింది. ఎందుకంటే చుట్టూ తెలుగు సినిమా యాక్టర్లు, తెలుగు సినిమా నిర్మాతలు, తెలుగు సినిమా సోకాల్డ్ హీరోలు ఆయన చుట్టూ చేరుకునే వాళ్ళకి ఎవరో స్కెచ్ ఇట్లా సినిమా వాళ్ళు ఇచ్చినారు. మరి తన సొంత తెలివితేటలో తెలియదు కానీ తాను ఢిల్లీ పోతూ ఒక 46 సార్లు అక్కడి నరేందర్ రెడ్డితో మాట్లాడడం, నరేందర్ రెడ్డి వాళ్ళతో లింక్లో ఉండడం, 5-6 సార్లు సారీ, తను 5-6 సార్లు నరేందర్ రెడ్డితో మాట్లాడడం, నరేందర్ రెడ్డి 46 సార్లు సంఘటన జరిగే క్రమంలో సతీష్ అనే వ్యక్తితో మాట్లాడడం, ఇవన్నీ కూడా పాత తెలుగు సినిమా టెక్నిక్లే ఇవి. వాటిని ఉపయోగించి బయటపడాలంటే హయ్యర్ టెక్నాలజీ వచ్చింది. ఇప్పుడు ఎవరెవరితో కమ్యూనికేషన్ ఉన్నారు, ఎవరెవరితో కాంటాక్ట్ ఉన్నారు, రిట్రీవ్ చేయగలిగే కెపాసిటీ రిట్రీవ్ చేయగలుగుతారు కూడా. అందుకే కదా హన్వాడ ఫామ్ హౌస్ లో మొన్న 2.0 కేసులో మద్దూరి తన సెల్ ఫోన్ ఇవ్వకుండా వేరే లేడీ సెల్ ఫోన్ ఇవ్వడం, అంటే తన ఫోన్ నుంచి రిట్రీవ్ చేస్తారు ఎక్కడి నుంచి వచ్చింది అనేది భయపడి వేరే లేడీ ఫోన్ ఇవ్వడం జరిగింది. నరేందర్ రెడ్డి ఊహించలేదు. లేదంటే ఇంకో వీళ్ళని 9.5 సంవత్సరాలు అరిగోస పెట్టి టీఆర్ఎస్ పార్టీ లీడర్లను ప్రగతి భవన్ గేట్ ముందు నిలబెట్టి ప్రతి నరేందర్ రెడ్డి ఈయన ఇరికిచ్చిందని కూడా అనుకోవచ్చు. There is a possibility.
Okay.
ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే ఆల్ ఇండియా ఐఏఎస్ ఆఫీసర్ల అసోసియేషన్ ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. అంత క్రూరమైన దాడి జరిగితే ఐఏఎస్ ఆఫీసర్ మీద ఇంతవరకు ఆల్ ఇండియా ఐఏఎస్ ఆఫీసర్ల అసోసియేషన్ స్పందించలేదు. చాలా విచిత్రంగా ఉంది. రాష్ట్రంలో ఉన్న ఐఏఎస్లు కూడా ఒక మూకుమ్మడిగా ఒక మాట మాట్లాడలేదు. మొన్నటి వరకు పనిచేశారు, కలిసి పనిచేశారు కదా. డిసెంబర్ 2వ తారీఖు వరకు తను మంత్రి, డిసెంబర్ 3 నుంచి రిజల్ట్స్ వచ్చిన రోజు నుంచి మాజీ మంత్రి. తన చుట్టూ ఉన్న ఆఫీసర్లు, తనతో కమ్యూనికేషన్ లో ఉన్న ఆఫీసర్లు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ లోనే ఉన్నారు. ఈయన కూడా రంగారెడ్డి జాయింట్ కలెక్టర్ గా ఉన్నారు అంతకంటే ముందు టిఆర్ఎస్ ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రతీక్ జైన్.
అవునవును.
కమ్యూనికేషన్ ఉన్నప్పుడు ఆ వ్యక్తి మీద కక్ష తీర్చుకోవాలనుకోవడం అంటే ఆయన నీతి నిజాయితీతో పనిచేస్తున్నప్పుడు రంగారెడ్డి జిల్లాలో ఆయనకి ఏమైనా కార్యక్రమాలకు లేదేమో, రెండు 2 birds at one shot అని కొట్టండ్రా చంపండ్రా అని చెప్పి వాళ్ళకి చెప్పడం, తన మాట వినకపోవడం, గతంలో తన మాట విననందుకు కసి తీర్చుకోవడం, కక్ష తీర్చుకోవడం అనేది ఏమైనా ప్రతీక్ జైన్ మీద ఉందో తెలియదు.
ఓకే.
కానీ రాష్ట్రంలో విచిత్రంగా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఈ రోజు కూడా స్పందించకపోవడం, 3 రోజులైంది ఈ సంఘటన జరిగి కూడా విచిత్రం అనిపిస్తుంది.
ఓకే. అంటే ఎందుకు సార్, ఎందుకు ఇప్పుడు ఒక కలెక్టర్ మీద దాడి చేసే పరిస్థితి వచ్చినప్పుడు ఎందుకు వాళ్ళ యూనిటీ లేదంటారా, లేకపోతే భయపడుతున్న పరిస్థితి ఏమన్నా ఉందా?
కలెక్టర్నే కాపాడుకోలేదు
ఏం జరిగి ఉండొచ్చని మీ అనుమానం?
సార్. వీళ్ళు వీళ్ళ లీగల్ సెల్కి కోట్ల రూపాయలు డొనేట్ చేశారు, దాదాపు 100 కోట్లేమో డొనేట్ చేసినట్టు తెలుస్తుంది. ఈ సంఘటనను చూపి రాష్ట్రంలో ఎమర్జెన్సీ విధించాలని చెప్పేసి ప్రయత్నం ఏదైనా జరిగి ఉండొచ్చు.
అంటే లీగల్ అడ్వైజ్ ఏమైనా ఉందేమో మరి. ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరగాలి, కలెక్టర్ లాంటి వాడు గాయపడాలి, అక్కడ ఉన్న ఆఫీసర్స్ వాళ్ళ వాహనాలు ధ్వంసం అయితే మనం జరిగిన తర్వాత సక్సెస్ఫుల్గా మనం ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు, ఎమర్జెన్సీ విధించమని హైకోర్టును కానీ సుప్రీంకోర్టును కానీ అడగొచ్చు, రాష్ట్రంలో దాన్ని పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా రచ్చ చేయొచ్చు అనే కుటిల ఆలోచన ఖచ్చితంగా ఉంది దీని వెనకాల. అది ఛేదించాలి. ఎందుకు కాంగ్రెస్ పార్టీ కూడా ఎందుకు మీనమేషాలు లెక్క పెడుతుంది? దొరికింది, సెల్ ఫోన్ లో దొరికిపోయిండు, వాట్సాప్ లో మాటలు తెలిసిపోయినాయి. వాట్సాప్ లో మాట్లాడిండంటే సెల్ ఫోన్ లో ట్రాక్ అవుతాయని భయంతోనే వాట్సాప్ లో మాట్లాడినట్టు కదా. వాట్సాప్ లో ఎందుకు మాట్లాడతారు? ఏం అవసరం? మరి తప్పు చేసి 6 సార్లు కమ్యూనికేషన్ లో ఉండి ఏం జరుగుతుంది? ప్రతి క్షణం, క్షణ క్షణం, అనుక్షణం ఈ సంఘటనను పర్యవేక్షించిన మెయిన్ కాన్స్పిరేటర్ A1 కావాలి కదా. A1 KTR must be A1 in this particular case.
Okay సార్, ఇప్పుడు ఆధారాలు కొంతవరకు లభ్యమైపోయినాయి, రికార్డ్స్ అన్నీ కూడా పోలీసుల చేతిలో ఉన్నాయి.
ఏమైనా హౌస్ మోషన్ లేస్తున్నారా? మళ్ళీ బెయిల్ తీసుకుంటారా?
సో ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుందని చెప్పి పోలీసులు కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడు అరెస్ట్ అయిన తర్వాత సార్, అరెస్ట్ అయిన తర్వాత ఈయనకున్నటువంటి ఇప్పుడు ఈ ఆధారాలను బట్టి శిక్ష పడితే ఎట్లా ఉంటుంది? ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉంది?
లైఫ్ 14 years attempt murder అంటే అది మర్డర్ కాకపోయి ఉండొచ్చు, కానీ కనీసం ఒక 10 సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశాలు ఉన్నాయి. ఇందులో 7 years లేదు, నోటీస్ ఇచ్చే అవకాశం కూడా లేదు. అటెంప్ట్ మర్డర్ బిఎన్ఎస్ ప్రకారం
అంటే రెచ్చగొట్టడం, దాడికి పురిగొల్పటం, ఇది అంటే ఫిజికల్గా అక్కడ ఆయన లొకేషన్లో లేకపోయినప్పటికి కూడా అంత సివియర్ సెక్షన్ పడే అవకాశం ఉందంటారా?
A1 must be the conspirator. Conspirator మాత్రమే A1 అవుతారు. వీళ్ళు కేవలం పాత్రధారులు మాత్రమే, స్లీపర్ సెల్స్. పైనుంచి ఆదేశాలు వస్తే వీళ్ళు పనిచేస్తారు, పైనుంచి ఆదేశాలు లేకుంటే వీళ్ళు పనిచేయరు కదా.
ఓకే.
పైనుంచి కీలకం కాబట్టి KTR must be A1 in particular case. Delhi నుంచి పర్యవేక్షించిండు. ఢిల్లీకి ఎందుకు పోయినట్టు ఆ రోజు విచిత్రంగా ఏదో కల్పించుకొని కార్యక్రమం కల్పించుకొని వెళ్ళడం. ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే శాంతి భద్రతలు లేవు అనే సీన్ క్రియేట్ చేయడానికి కొరకు చేసిన ప్రయత్నం ఇది. కావాలని ఒక బలైపోయిన ప్రాణాలు పోయినా సరే, అంతమంది రైతులు వాళ్ళకి సహకరించిన వాళ్ళు జైలుకు పోయినా సరే, కానీ వాళ్ళ విశృంఖల దమన నీతి అనేది ప్రజలకు అర్థమైంది. అదృష్టవశాత్తు అక్కడ అన్ని జరగలేదు, ప్రాణాపాయాలు రావడం కానీ కాళ్ళు చేతులు విరగ వెంకయ్య వ్యక్తి మాత్రం తీవ్రంగా గాయపడ్డట్టు
అయితే కేటీఆర్ మాట్లాడటం కూడా మీరు చూస్తూ ఉంటారు. ఆయన ఏమంటారంటే, కేటీఆర్ రేవంత్ రెడ్డి నన్ను అరెస్ట్ చేయించడానికి శత విధాల ప్రయత్నం చేస్తున్నాడు, ఎన్నో కేసులు తెర మీద తీసుకొస్తున్నాడు, ఏది వర్కౌట్ కావట్లేదు, కనీసం దీంట్లోనైనా అరెస్టు చేయాలని చెప్పి చాలా తపన పడుతున్నాడు. I'm ready, నేను జైలుకి వెళ్తాను, నేను వెయిట్ చేస్తున్నా, ఎప్పుడెప్పుడు జైలుకి తీసుకెళ్తారా అని చెప్పి. ఏమంటారు కేటీఆర్ ఈ వ్యాఖ్యలను బట్టి?
బట్ డెఫినెట్గా తప్పు చేసింది కాబట్టి నేను వెళ్తా అంటే దాన్ని ఏదైనా చూసినాం కదా మనం పక్క రాష్ట్రంలో కూడా జైలుకు పోయి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రులు అయిన ఇద్దరు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పంపించినందుకే ముఖ్యమంత్రి అయ్యిండు, చంద్రబాబు నాయుడు గారు జైలుకు పోయినందుకే ముఖ్యమంత్రి అయ్యిండు. మరి మిగతా వాళ్ళు కూడా పోయినారు కదా.
నేను యోగా చేస్తాను, మరింత ఫిట్గా తయారవుతాను, మళ్ళీ పాదయాత్ర చేస్తాను, మీ అంతా చూస్తాను అంటున్నారు కదా.
అచ్చెన్నాయుడు డెఫినెట్గా ఆయనకు యోగా చేసుకోకపోతే లేకపోతే పాత ప్రియురాళ్ళతోన ఫోన్లు మాట్లాడుకోవచ్చు ఫ్రీగా. గతంలో ఎవరైనా ఉంటే అమెరికాలో తను పనిచేసిన బాస్కి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. మళ్ళీ నాకు ఒక ఉద్యోగం ఇప్పించండి, ఇక్కడ నా యాంటిసిడెంట్స్ ఖరాబ్ అయినాయి, నాకు మళ్ళీ నేను అదే పోస్ట్లో జాయిన్ అవుతాను, నాకు జీవనభృతి లేదు ఇక్కడ, ఇబ్బందుల్లో ఉన్నా అని కూడా మాట్లాడుకోవచ్చు. వద్దనలేదు ఎవరు, నో వన్ ఆబ్జెక్టెడ్ హిమ్. కానీ 9.5 సంవత్సరాలు ల్యాండ్ అక్విజిషన్ జరగనట్టు ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నారు. పెద్ద పెద్ద ప్రాజెక్టులు వాళ్ళ జిల్లాలోనే చేసిండ్రు. అది కూడా మెదక్ కరీంనగర్ జిల్లాలో చేసిన ప్రాజెక్టులో ఎంతమందిని ఎవాక్యుయేట్ చేసిండ్రు, ఎంతమందికి డబ్బులు వచ్చినాయి, ఈ రోజుకు రూపాయి ఇవ్వలేదు. కోర్టులలో డిపాజిట్ చేసిండ్రు. ల్యాండ్ అక్విజిషన్ అమౌంట్ ఏదైతే ఉందో కోర్టులో డిపాజిట్ చేసి ఈ రోజు కూడా బాధితులకు ల్యాండ్ ఎవరిదైతే అక్వైర్ చేసినారో వాళ్ళకు డబ్బులు ఇయ్యని చరిత్ర బీఆర్ఎస్ పార్టీది.
Okay
KTR is the main culprit in particular case. Culprit అంటున్నాను నేను, ఎందుకంటున్నా అంటే వాళ్ళకు ద్రోహం చేసిండ్రు. అసలు ఇదే కాదు సార్, ల్యాండ్కు సంబంధించిన ద్రోహం ప్రపంచంలో ఎవరైనా చేసిండ్రంటే అది KCR and family.
Okay
Dharani portal తీసుకొని రావడం, ధరణి తీసుకొని వస్తూనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులను, కౌలు రైతులు కావచ్చు, కొని టెంటేటివ్గా కొని పొజిషన్ కాలంలో పేరు రాపించుకోకుండా, అంటే డాక్యుమెంట్స్ని అనువంశికం చేపించుకోకపోవడం, అంటే సక్సెషన్ సర్టిఫికెట్లు ఫైల్ చేసి వాళ్ళ పేర్లు రాపించుకోనంత మాత్రాన వాళ్ళందరూ ఎవాక్యుయేట్ అయిపోయినారు. పాత ఓనర్లు తీసుకురావడం అప్పట్లో ఎవరికున్నాయి సార్, కర్ణాలకు లేకపోతే పోలీస్ పటేల్, అంటే అందరు కర్ణాలను కూడా నేను అనట్లేదు. గ్రామాల్లో ఎవరైతే ఉన్నారో ల్యాండ్ రికార్డ్స్ మెయింటైన్ చేసినారో, ఎవరైనా చనిపోతే ఎవరు లేని చోట, అంటే ఒక రైతు 100 ఎకరాల రైతు చనిపోయిండు, ఆయనకు ఎవరు వారసులు లేకపోతే అటువంటప్పుడు ఇందులో పనిచేసిన ల్యాండ్ మాడిఫై చేసి గవర్నమెంట్లో ఉండి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉండి రాసుకునేటోళ్ళు వాళ్ళ పేర్లు రాసుకున్నారు, వాళ్ళ చుట్టాల పేర్లు రాసుకున్నారు, వాళ్ళ పక్కాల పేర్లు రాసుకున్నారు. ఇవన్నీ కూడా ఈరోజు ఫోర్స్లకు వచ్చినాయి. పొలాలు చేసుకుంటూ తరాల, అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత 47, రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 52, ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ తర్వాత ఈ జరిగిన రికార్డులు 55 నుంచి మనం కాస్త్రా అంటే 55కి వెళ్తాం. 55 నుంచి కూడా ఎవరైతే కాస్తులో ఉన్నారో కాస్తు కాలం తీసివేయడం వల్ల వాళ్ళంతా స్ట్రేంజర్స్ అయిపోయారు ఆ పొలానికి. ఆ పొలానికి సంబంధించి వాళ్ళు ఏమాత్రం సంబంధం లేని వ్యక్తులుగా మారిపోయి రోడ్డు మీదకి వచ్చారు. కొన్ని వందల కుటుంబాలు ఈ రోజు భిక్షాటన చేస్తున్నాయి. లిటరల్గా చెప్తున్నా నేను, కేవలం కేసీఆర్ అనే వ్యక్తి వల్ల, కేటీఆర్ అనే వాళ్ళ ఫ్యామిలీ వల్ల, ధరణి పోర్టల్ అనేది తీసుకురావడం వల్ల, పొజిషన్ కాలం పోవడం వల్ల కొన్ని వేల మంది రైతులు ఈ రోజు రోడ్డు మీదకి వచ్చిండ్రు. కేవలం వీళ్ళ వల్ల, వీళ్ళ కునీతి వల్ల,
ఓకే.
వాళ్ళకి సంబంధించిన వ్యక్తులను మళ్ళీ తీసుకురావడం.
మరి ధరణి పోర్టల్లో జరిగిన ఈ అక్రమాల వల్ల దానివల్ల నష్టపోయిన రైతులు చాలామంది ఉన్నారని చెప్తున్నారు. మరి ఎందుకు దీని మీద పర్టికులర్గా కేసులు నమోదు కాని పరిస్థితి కనిపిస్తుంది? ధరణిలో అక్రమాలు ఎప్పుడు బయటపెడుతుంది ఈ ప్రభుత్వం? మరి
సార్, ప్రభుత్వం నిజంగా కూడా ఆలోచన ఉంటే 2019 నుంచి ధరణి పోర్టల్ అనేది ఇంప్లిమెంటేషన్కి వచ్చింది కాబట్టి స్టేటస్ కో యాంటీ రాష్ట్ర ప్రభుత్వమే మళ్ళీ ఒక కేసు ఫైల్ చేయాలి. తప్పుడు ఉద్దేశంతో ధరణి పోర్టల్ అనేది ఇంట్రడ్యూస్ చేసిండ్రు కాబట్టి స్టేటస్ కో యాంటీ అనే దాన్ని అడగాలి. అడ్వకేట్ జనరల్ గారి ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, Telangana advocate general, additional advocate general, ఈ ధరణి పోర్టల్ జరిగిన అక్రమాలను నిరోధించాలంటే 2019 కంటే ముందు యథాపూర్వ స్థితిని కోరాలి, ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేసి. లేకపోతే వీళ్ళకి ఎవ్వరికీ న్యాయం జరగదు. మీరు అంతకంటే ముందు ఇంకొక ధరణి రాకముందు కూడా వీళ్ళు ఇంకొక కార్యక్రమం చేసిండ్రు, సాదా బైనామాలు అని. సాదా బైనామాలను అమల్లోకి తీసుకొని వచ్చి వాటిని అమలుపరిచి వాటి ద్వారా దొంగలనందరినీ రికార్డులకు ఎక్కించారు. ఎవరో కాగితం, చనిపోయిన తాతనో చనిపోయిన తండ్రో చనిపోయిన ముత్తాతనో ఎక్కడనో చిన్న కాగితం రాసిచ్చిండ్రు అని చెప్పి వీళ్ళ పేరు మీద రాసిచ్చిండ్రని వాళ్ళు ఇంప్లిమెంట్ చేసేసుకున్నారు. వాళ్ళు ధరణిలోకి పొజిషన్ కాలంలోకి కూడా వచ్చేసిండ్రు. వీళ్ళు ఊర్లో ఉండరు, ఎవరికో కౌలు రైతులకు ఇస్తారు. కౌలు రైతులు కొంతమంది మంచి ఉన్నారు, కొంతమంది చెడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది కౌలు రైతులు కూడా ఈ ధరణి పోర్టల్ వల్ల ఉపయోగించుకున్నారు. తప్పుడు కాగితాలను క్రియేట్ చేసి సాదా బైనామాలను వాళ్ళ పేర్ల మీద ఎక్కించుకొని వాళ్ళు పొజిషన్కి వచ్చి ఒరిజినల్ ఓనర్ని ఎవాక్యుయేట్ చేసి పడేసిండ్రు. కోర్టుకు వెళ్ళాలంటే ఫస్ట్ పొజిషన్ కాలం చూస్తారు. కాసరా లేదు కాబట్టి, కాసరా పొజిషన్ కాలం లేదు కాబట్టి యాజమాన్య హక్కులు మాత్రమే అక్కడ వెరిఫై చేస్తారు. యజమాని ఎవరు ఉంటే వాళ్ళకి మాత్రమే ఆర్డర్ వస్తుంది. వీడు స్ట్రేంజర్, తన రైతు ఆ రైతు పోగొట్టుకున్న పొలానికి స్ట్రేంజర్ కాబట్టి కోర్టు కూడా ఏ విధంగా ప్రూవ్ చేయలేని పరిస్థితుల్లో ఇంజంక్షన్ ఆర్డర్లు కూడా రావు. అసలు వాళ్ళు కోర్టుల చుట్టూ తిరగలేక విచిత్రమైన పరిస్థితుల్లో ఉన్నారు. కోర్టులకు కూడా ఇది అర్థం కావాలంటే గవర్నమెంటే ఇనిషియేషన్ తీసుకొని ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేయాలి, యథాపూర్వ స్థితిని పునరుద్ధరించాలి.
ఓకే.
2019 కంటే ముందు ఎవరైతే ఉన్నారో రైతులు వాళ్ళను కొనసాగించాలి, ధరణి పోర్టల్ను పూర్తిగా డిస్ట్రక్ట్ చేయాలి, ఎరాడికేట్ చేయాలి, ఎరేజ్ చేయాలి అని చెప్పి ఒక పిటిషన్ ఫైల్ చేస్తే తప్ప నిజంగా రైతులకు మేలు జరిగే అవకాశం లేదు. ఇన్ని అక్రమాలు చేసిన ల్యాండ్స్ మీద ఇన్ని అక్రమాలు చేసిన కేటీఆర్ అండ్ ఫ్యామిలీ ఈ రోజు వచ్చి నీతులు చెప్తున్నారు. ల్యాండ్ అక్విజిషన్ అసలు పర్పస్ ఎవరిది అనేది వీళ్ళకెట్లా తెలుసు? ఆ ల్యాండ్ ఎక్వైర్ చేసి పలానా వాళ్ళకి ఇస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు అల్లునికి ఇస్తున్నారు, రేవంత్ రెడ్డి అన్నయ్య అక్కడ యాజమాన్యం చేస్తున్నాడు, నీకెట్లా తెలుసు అది? ఏ రకంగా నువ్వు చెప్తున్నావు అంటే అల్లుడు రావడం తప్ప, అల్లుడు తన వ్యవహారం చేసుకోవడం తప్పు, కరెక్ట్, అన్న వ్యవహారం చేసుకోవడం తప్పు. మరి కల్వకుంట్ల ఫ్యామిలీకి ఎక్కడికి వెళ్ళండి? ఆడు సంతోష్ రావు ఎవడండి? హరీష్ రావు ఎవరు? రాజ్ పాకాల ఎవడండి? జన్వాడ ఫామ్ హౌస్ లో వందల బాటిల్స్ పెట్టుకొని మందు తాగుతాడు వాడు. వాని కంపెనీకి వచ్చిన వాడి పార్టీకి వచ్చిన వ్యక్తి అయినట్టు ప్రూవ్ అవుతుంది, క్లియర్ గా తెలిసిపోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో చిత్ర విచిత్రమైన విన్యాసాలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి అల్లుడు రావడం తప్పైతే కేసీఆర్ సడ్డగుని కొడుకు రాజకీయాల్లోకి రావడం తప్పు, కేసీఆర్ మేనల్లుడు హరీష్ రావు రాజకీయాల్లోకి రావడం కేటీఆర్ చెప్తున్న దాని ప్రకారం, రాజ్ పాకాల రాజు అనేటోడు వాడు రాజకీయాల్లోకి రావడం, వాడు పెత్తనం చెలాయించడం తప్పే కదా. చుట్టూ తప్పులు పెట్టుకొని ఒక చూపిస్తే మూడేళ్ళు మందిని చూపిస్తే మూడేళ్ళు మనం చూపిస్తాయని మొత్తం తప్పుల్లో ఉన్నాడు, తుప్పల్లో ఉన్నాడు,
సరే, ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి అధికారుల మీద దాడి కేసుకు సంబంధించి అరెస్ట్ అయితే త్వరగా బెయిల్ వచ్చే పరిస్థితి ఉందా అరుణ్ గారు?
తుప్పల పొదల్లో ఉన్న కేటీఆర్. లేదు సార్, డెఫినెట్గా లేదు. అటెంప్ట్ మర్డర్ అనేది ఖచ్చితంగా ఒక నెల రోజులు పట్టేది. సెషన్స్ కోర్టులో వేసుకోవాలి, అది డైరెక్ట్ జిల్లా కోర్టులోనే బెయిల్ వేసుకోవాలి, కింది కోర్టుకు అవకాశం లేదు. కానీ తాను ఆ సెక్షన్స్ నాకు అప్లికబుల్ కావు అని చెప్పి కింది కోర్టులో ఫైల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ కింది కోర్టు నమ్మాలి, 307 అట్రాక్ట్ కాదు నీకు, కాన్స్పిరేటర్ నువ్వే ఏమని అన్నప్పుడు ఖచ్చితంగా సెషన్స్ కోర్టులో, వికారాబాద్ జిల్లా కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకోవాలి, వెయిట్ చేయాల్సిందే. యాంటిసిపేటరీ బెయిల్ ఏదైనా మూవ్ చేస్తారా, లేదు క్వాష్ ప్రొసీడింగ్ ఏమైనా హైకోర్టులో ఫైల్ చేస్తారా అంటే నాకు తెలిసినంత వరకు ఈ రోజు వరకు ఇప్పటి వరకు కూడా క్వాష్ ప్రొసీడింగ్ అయితే ఫైల్ కాలేదు, నెంబర్ అయితే కాలేదు. ఫైల్ చేసి ఉంటే చేసి ఉండొచ్చు.
ఓకే ఓకే చూద్దాం సార్, నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉంటాయో చూద్దాం. ఈ సాయంత్రం ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ అనే వార్త అయితే హల్చల్ చేస్తుంది, ఎలా ఉండబోతుందో చూద్దాం. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం sir. Thank you very much.
ఖచ్చితంగా ఉక్కుపాదంతో ఈ తప్పులను మాత్రం ఎప్పుడు ఎంటర్టైన్ చేయకూడదు. ఉక్కుపాదిస్తే తప్ప ప్రజా జీవనం అనేది ఒక నల్లేరు మీద నడకలాగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇట్లాంటి వ్యక్తులు మాత్రం బిహైండ్ the bars ఉండాల్సిందే.
Yes, thank you very much Arun గారు.